దర్శనం బాగా జరిగిందా మమ్మల్ని?
అద్భుతం.
నాకెంతో ఇష్టమైన పనస పండ్లు కొనుక్కొని తింటూ స్టార్ట్ చేశానండి.
మాకు ఈ వయసులో ఆగాలంటే కష్టంగా ఉంది. అప్పటికి మీకు అవి చెప్పడానికి మధ్య మధ్యలో ఆగుతున్నాను. టైం సెన్స్ సరిగా లేదని తనకి వాచ్ ఇచ్చింది. నాకు ముందు చూపు సరిగా లేదని కళ్ళ ముందు పెట్టుకునే స్పెట్స్ ఇచ్చింది. నీవు హ్యాపీగా ఉన్నావు కాబట్టి నాతో నువ్వు గిఫ్ట్ ఇచ్చావు.
అంతేగా అంతేగా.
మా మ్యారేజ్ డేకి సార్కి గిఫ్ట్ ఇద్దామని షాప్కి వచ్చానండి. ఈ షాప్లో సార్ కొంటారు. బిల్ అప్పుడు కాంప్లిమెంటరీ కొంచెం ఇంత ఫైవ్ థౌజండ్ బిల్ చేస్తే ఒకటి ఫ్రీ, ఇంకొక టెన్ థౌజండ్ బిల్ చేస్తే ఒకటి ఫ్రీ అంటారు కదా. ఆ ఫ్రీ బదులు నాకు ఫ్రీ వదిలే నాన్న, మనీ కట్ చేయని చెప్పాను. ఓటీపీ సార్కి వెళ్ళొద్దంట. ఇప్పుడు ఏం చేయాలో నాకు అర్థం కాలేదు. సర్లే ఇంకా డైరెక్ట్గా మా వారికి కాల్ చేసి మమ్మల్ని షాప్కి వచ్చాను, ఓటీపీ చెప్పమని చెప్పా. మా వారికి నేను ఏం సర్ప్రైజ్ ఇచ్చినా ఆగదండి, అందుకే నేను సర్ప్రైజ్లు ఇవ్వను. అందుకే ఇంకా వెయ్యి రూపాయలు తగ్గినా రెండు వేలు తగ్గినా తగ్గినే తగ్గినట్టే కాబట్టి ఇంకా సార్కి ఫోన్ చేసి మా అబ్బాయికి షర్ట్ కొంటున్నా అని చెప్పాను. సార్ తెలివైన వాళ్ళు కదా, పట్టేస్తే ఉంటారు. ఓటీపీ అయితే చెప్పారు. కామ్గా ఏం మాట్లాడలేదు, బిజీగా ఉండుంటారు షూట్లో. నేనైతే ఒక త్రీ షర్ట్స్ తీసుకున్నాను. ఆ షర్ట్స్ ఒకసారి మీకు చూపిస్తాను. షాప్ అంతా వెతికి ఈ మూడు షర్ట్స్ తీసుకున్నానండి, సెలెక్ట్ చేశాను. ఇది తర్వాత ఇస్తానండి, అంటే పండగ రోజు కానీ బర్త్డే రోజులు బ్లాక్ వేయరు కాబట్టి ఇది తర్వాత వేసుకుంటారు. ఇవి రెండు అయితే రేపటికనమాట. ఈ మూడు నేను సెలెక్ట్ చేశాను. అని అవి ప్యాక్ చేసేసి సార్కి గిఫ్ట్ కొందామని వచ్చండి. నేను కూడా ఫోర్ డ్రెస్సెస్ కొనుక్కున్నాను. వన్ టూ అనుకున్నాను, ఫోర్ డ్రెస్సెస్ కొనుక్కున్నాను. నా షాపింగ్ కూడా అయిపోయింది. Thank you అమ్మా, బాగా సెలెక్ట్ చేసి పెట్టావు. Thank you నాన్న. బీబాలో కొనుక్కున్నానండి. బీబాకి ఫ్రీ ప్రమోషన్, మళ్ళీ కన్సెషన్ ఏం లేదండి. షాపింగ్ అయిపోయిందండి. నేను అనుకోలేదు షాపింగ్ చేస్తానని, డబ్బింగ్కి వచ్చాను. సరే ఇంకా పెళ్లి రోజు అంటే కొత్త బట్టలు కొనుక్కోవాలి కాబట్టి లాక్ తీయకుండా కారు ఓపెన్ చేస్తున్నానండి. షాపింగ్ అయిపోయింది, ఇప్పుడు ఇంటికి బయలుదేరుతున్నానండి. హాయ్ అండి, ఈరోజు మా ట్వంటీ సిక్స్త్ యానివర్సరీ అన్నమాట. ఈ సందర్భంగా మేము అరుణాచలానికి వెళ్తున్నామండి. నాకు చాలా హ్యాపీగా ఎందుకంటే మా మ్యారేజ్ డే రోజు మా ఫ్యామిలీ అంతా కలిసి అరుణాచలం వెళ్తున్నాము. ఓం నమ శివాయ. మమ్మల్ని happy twenty sixth wedding anniversary మా.
Thank you, same to you.
Chennai ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయ్యాము హైదరాబాద్ నుంచి. హైదరాబాద్లో ఎక్కామండి. ఎయిట్ థర్టీ కల్లా చెన్నైలో దిగాము. చెన్నై నుంచి కారులో సుజిత గారు మాకు కారు పంపించారనమాట. ఆ కారులో మా వారే డ్రైవర్ అనమాట. మా నలుగురిని ఎక్కించుకొని అరుణాచలంకు బయలుదేరాము. మధ్యలో కొంచెం కొబ్బరి బొండాలు, ఫ్రూట్స్ తినుకుంటూ మంచిగా ముచ్చట్లు పెట్టుకుంటూ త్రీ అవర్స్ జర్నీ స్టార్ట్ చేసామన్నమాట. ఒక టూ అవర్స్ అయిపోయింది. ఇంకొక వన్ అవర్లో అయితే మేము అరుణాచలం మా హోటల్కి వెళ్ళిపోతాము. ట్వెల్వ్ థర్టీ కల్లా మేము అరుణాచలం చేరుకున్నామండి. ఒక హోటల్ రూమ్లో ఒక సూట్ రూమ్ తీసుకొని లంచ్ చేసి పడుకుని పోయామండి. తర్వాత ఫోర్ ఓ క్లాక్కి లేచి ఫ్రెష్ అయిపోయి మళ్ళీ టెంపుల్ దర్శనానికి బయలుదేరిపోయామండి. ఇది గిరి నమూనా అండి. దీని చుట్టూ దీని చుట్టూ మనం తిరగాలి. ఇప్పుడు మోడల్ ఇక్కడ పెట్టారు గుడి పక్కన.
మేము వెళ్ళిన రోజు కొంచెం క్రౌడ్ తక్కువగానే ఉందండి. మంచిగా ప్రశాంతంగా దర్శనం జరిగింది. మా వారి ఫ్యాన్స్, సీరియల్ ఫ్యాన్స్ అందరూ వచ్చి ఫొటోస్ దిగారు. మా అబ్బాయే ఫొటోస్ తీశారు. తర్వాత పూజారి గారు కొంచెం మా మ్యారేజ్ డే అంటే గట్టిగా పూజ చేసి ప్రసాదాలు కూడా ఇచ్చారండి. చాలా బాగా జరిగింది దర్శనం.
ఈరోజు మండే, రష్ కూడా లేదండి. ఫ్యామిలీతో మంచిగా దర్శనం చేసుకున్నాము.
శివగంగాయ్ తీర్థం ట్యాంక్.
దర్శనం చాలా బాగా అయింది.
మనం తీర్థం తీసుకొని
ఇది కోనేరండి. ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ దర్శనము చాలా బాగా జరిగింది. దర్శనం బాగా జరిగిందా మమ్మల్ని?
అద్భుతం.
ఇప్పుడు నెక్స్ట్ గిరి ప్రదర్శన పద స్టార్ట్ చేద్దాం.
ఓకే, ఇప్పుడే హారతి ఇచ్చేసామండి. హారతి ఇచ్చేసాము. ఎంత అయింది టైము? క్వార్టర్ టు సెవెన్ ఇచ్చేసి స్టార్ట్ చేస్తున్నాం అనమాట గిరి ప్రదక్షిణ. ఎంత టైం పట్టుద్దో తెలియదు. కింద రాళ్ళేమి గుచ్చుకోకుండా అండి, అంటే మనకి చెప్పులు అలవాటు కాబట్టి మొత్తం ఇప్పుడు ఫోర్టీన్ కిలోమీటర్స్ నడవాలి కాబట్టి స్టార్ట్ చేస్తున్నాం. ఓం నమ శివాయ. నాకెంతో ఇష్టమైన పనస పండ్లు కొనుక్కొని తింటూ స్టార్ట్ చేశానండి. కొంచెం energy energy booster, natural fruit. ఇది ఉత్తర ద్వారం అండి. ఉత్తర ద్వారం నుండి మా ప్రదక్షిణ స్టార్ట్ చేస్తున్నాము. ఉత్తర ద్వారము అంటే కుబేర స్థానం అనమాట. డబ్బులు బాగా వచ్చే స్థానం అనమాట.
ఒక కిలోమీటర్ కూడా అవ్వలేదు, అప్పుడే కూర్చుండిపోయామండి. ఎందుకంటే అండి మా మామ బాగా యంగులో ఉన్నాం కదా, నడవలేకపోతున్నాం. ముసలోళ్ళు అయితే సింపుల్గా బర్ర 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 పరిగెత్తచ్చండి. ఈ యంగులో ఉన్నప్పుడు అంత ఇంట్రెస్ట్ రాదు. షూ
అందుకనే రోజు వాకింగ్ చేయాలండి ఇంట్లో.
ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ అయింది అంతే.
స్టార్ట్ చేద్దాం బంగారం. మా పిల్లలు ఇద్దరు టీజ్ చేస్తున్నారండి మమ్మల్ని. ఇప్పుడే కూర్చుంటే ఇంకా ఫోర్టీన్ కిలోమీటర్ జస్ట్ జస్ట్ కూర్చొని వాటర్ తాగుతున్నామండి అంతే.
చలో పద.
ఎన్ని కిలోమీటర్లు నడిచారు మమ్మల్ని?
Yes, one kilometer completed. First one kilometer కష్టం, తర్వాత థర్టీన్ ఎట్లా అయిపోద్ది అంతే.
కరెక్ట్,
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ.
అది అనుకుంటూ వెళ్తే సరిపోద్ది. ఎనర్జీ అండి, నిమ్మకాయ నీళ్ళు, సాల్ట్ అన్నీ పోతున్నాయి కదా, ఫిల్లింగ్. నువ్వు తాగేసావు కదా, ఇంకొంచెం తాగు, బాగుంది. ఇదే రమణ మహర్షి ఆశ్రమం అండి. లోపలికి ఎంటర్ అవుతున్నాము.
ఇదే రమణ మహర్షి ఆశ్రమం అండి. చాలా ప్రశాంతంగా ఉంది. ఇక్కడ వాళ్ళ అమ్మగారిది తంది సమాధి కూడా ఉంది. వచ్చిన టూరిస్టులందరూ ఇక్కడ మెడిటేషన్ చేసుకొని కొంచెంసేపు కూర్చొని ఎక్స్ప్లోర్ చేసి వెళ్తారు. ఇంతకుముందు ఇంత అవేర్నెస్ ఉండేది కాదండి. సోషల్ మీడియా వల్ల, ఇప్పుడు చాగంటి గారి వల్ల, గరికపాటి గారి వల్ల మనకి ఈ అరుణాచలం గురించి కానీ ఈ ఆశ్రమాల గురించి కానీ చాలా తెలుస్తున్నాయండి. టైం ఉన్నప్పుడు ఇట్లా ఎక్స్ప్లోర్ చేస్తే చాలా మంచిదండి.
మనము మార్గ మధ్యంలో వెళ్తుంటే ఇలా మ్యాప్ ఉంటుందండి. ఏమైనా కన్ఫ్యూజ్ అవుతే ఈ మ్యాప్ని చూసుకొని ఫాలో అవ్వచ్చు మాకు.
రమణ మహర్షి ఆశ్రమానికి ముందు ఇంద్రలింగ దర్శనము, అగ్నిలింగ దర్శనం చేసుకున్నామండి. అది నేను షూట్ చేయలేదు.
మా వారు పాప బాబు వెనక నడుస్తున్నారండి. నాకు అరుణాచలంలో వాకింగ్ పార్ట్నర్ దొరికారు, మౌనిక గారు. హాయ్ అండి, సాఫ్ట్వేర్ అండి. ఇద్దరం నడుచుకుంటూ వెళ్తున్నాము. నడుచుకుంటూ ఆడవాళ్ళు ముచ్చట్లు పెడితే ఎంత నడిచినా తెలియదు కదా, సో అందుకని నడుచుకుంటూ వెళ్తున్నాము. ఏమండి ఇది అదేంటి చెన్నైలో ఉంది. అందరు తెలుగు వాళ్ళే ఉన్నారండి దర్శనానికి, మొత్తం తెలుగు వాళ్ళే, అందరు గుర్తుపడుతున్నారు, ఫోటోలు దిగుతున్నారు. మన ఇప్పుడు ఏంటి మన ఆంధ్రాలో ఉన్నాయి కదా ద్రాక్షారామం, వాటికి వెళ్ళినట్టు అనిపిస్తుంది. ఎక్కడైనా శివుడే, కానీ బాగుంది ఎక్స్పీరియన్స్ మాత్రం. ప్రభాకర్ గారు, మా ముసలోళ్ళని వదిలేసి యూత్ లాగా వెళ్ళిపోతున్నారు మీరు ఒక్కళ్ళే.
అంటే వయసు ఎక్కువైంది కాబట్టి మాకు ఈ వయసులో ఆగాలంటే కష్టంగా ఉంటుంది. అప్పటికి మీకు అవి ఇవి చెప్పడానికి మధ్య మధ్యలో ఆగుతున్నాం, ఇక్కడ ఇది అక్కడ అది అని చెప్పడానికి.
ఓకే,
అసలు ఆగే ఉద్దేశమే లేదు.
మా వారే మమ్మల్ని ఉరికిస్తున్నారండి. ఇప్పుడు యమలింగ దర్శనానికి వచ్చామండి. థర్డ్ లింగం యమలింగము. యమలింగ దర్శనానికి వచ్చాము. యమలింగాన్ని మనం గట్టిగా మొక్కుకుంటే అండి మనకి ఆరోగ్యం ప్రసాదిస్తారనమాట. మనం హెల్దీగా ఆరోగ్యంగా ఉండాలి అనుకుంటే యమలింగాన్ని మొక్కుకోవాలి మనం. మార్గ మధ్యంలో డీర్స్ ఉన్నాయండి. వీటిని అందరు వచ్చి ఫొటోస్ తీసుకుంటూ ఉంటారనమాట. నైట్ మేము వాకింగ్ చేస్తున్నా నైట్ లాగే లేదండి, మొత్తం డే లాగే ఉంది. టెన్షన్ పడాల్సిన అవసరమే లేదు. ఎవరైనా గిరి ప్రదక్షిణ చేయాలి నైట్స్ అనుకుంటే జనాలు ఉంటూనే ఉంటారు. పగల కంటే కూడా నైట్ చాలా కంఫర్ట్గా ఉంది. నైరుతి లింగం అండి. ఇప్పుడు నైరుతి లింగం దగ్గరికి వచ్చాం మేము. నైరుతి లింగం వరకు మాకు సిక్స్ కిలోమీటర్లు అయిపోయాయండి. ఇక్కడ నుంచి ఇంకా ఎయిట్ కిలోమీటర్స్ నడవాలన్నమాట. తిరుమేర్ అన్నామలై టెంపుల్ దారి పక్కన స్టాచ్యూస్ అండి, బాగున్నాయని షూట్ చేశాను. ఇప్పుడు మేము ఒక వెరైటీ ఫుడ్ తినబోతున్నామండి. కోకోనట్ స్టెమ్,
కొబ్బరి మొవ్వ.
కొబ్బరి తెలుగులో కొబ్బరి మువ్వ, తమిళ్
మొవ్వ తెలుగు తెన్నం కురుతు.
తెన్నం కురుత్. నేను టేస్ట్ చేసి చెప్తానండి ఎట్లుందో ఇది.
టేస్ట్ బాగా ఉంది. పెయిన్ వలి అల్సర్, థైరాయిడ్ క్లియర్ అయింది.
ఇప్పుడు దాకా నాకు ఏమి థైరాయిడ్ అవి లేవు. ఇంకా ఇవి తింటే నా దరిదాపులో కూడా రాదండి, నా దరిదాపులో కూడా రాదు.
Health food, health food, health
taste చేసి చెప్తాను ఎట్లుందో. ఒక్క నిమిషం ఇది పట్టుకున్నాను, తిందాం first.
healthy food.
Tasty food, natural food, healthy food.
కొబ్బరి మువ్వ టేస్ట్ ఏం లేదు, చప్పగుంది.
చప్పగా ఉంది.
చప్పగా ఉంది, ఏం లేదు, కానీ బాగుంది, హెల్దీ. నాకు న్యాచురల్ అంటే ఎట్లున్నా వెళ్ళిపోద్దండి. Thank you అండి, thank you.
Thank you.
ఇప్పుడు ఉప్పుతో కాకుండా బెల్లం, తాటి బెల్లంతో మాత్రం టేస్ట్ చాలా చాలా బాగుందండి. న్యాచురల్ బాగుంది. నాన్న తిన మౌనిక, బెల్లంతో బాగుంది నాన్న. మార్గ మధ్యంలో సాయిబాబా టెంపుల్ ఇది. మా అమ్మాయికి ఇవి నచ్చాయంటండి, కొనుక్కుంటుందంట వాళ్ళ ఫ్రెండ్ గిఫ్ట్ ఇవ్వడానికి. ఏమండి, అరుణాచలం వాళ్ళు ఎంత ఫెసిలిటీస్ ఇచ్చారు తెలుసా? మనము నడిచి అలసిపోతామని, మనం రిలాక్స్ అవ్వడానికి మంచిగా ఫ్రూట్ మసాజ్ కోసమని ఆ చైర్స్ని కూడా ప్రొవైడ్ చేశారండి. ఎక్కడ తగ్గేదేలే, ఓన్లీ ఎంజాయ్. దేవుడి మీద భక్తి ఉంటే ఎంత దూరమైనా వెళ్ళొచ్చు మనం. ఇప్పుడు నైన్ కిలోమీటర్స్ మధ్యలో ఉన్నామండి. ఇంకొకటి ఎంత, ఫోర్టీన్ కాబట్టి ఫైవ్ కిలోమీటర్స్ అయితే సూర్యలింగం దగ్గరకు వచ్చామండి. క్లోజ్. మనకి మార్నింగ్ లేచిన దగ్గర నుంచి ఈవినింగ్ పండుకునే వరకు ఎనర్జీ కావాలి కాబట్టి సూర్య భగవాన్ని మనం ఏ కోరుకుంటే మనకి శక్తిని, ఆయుష్ని, ఆరోగ్యాన్ని ప్రసాదిస్తారనమాట. చూసారండి ఎంత నైట్ అయినా జనాలు ఎట్లా తిరుగుతున్నారు పగల్లాగే. క్లోజ్ అయినా అందరూ దర్శనం చేసుకుంటున్నారు. హాయ్ బంగారం, టైర్డ్ అయిపోయావా? అరే మా అమ్మాయి అసలు ఇంకా పాతిక కిలోమీటర్లు నడవమన్నా నడుస్తుంది, అంత ఎనర్జెటిక్గా ఉంది. సాయిబాబా టెంపుల్ అండి, ఎంత క్యూట్గా ఎంత ఎలిగెంట్గా ఉందో. పెద్దోళ్ళే కాదండి, చిన్నోళ్ళు కూడా చేసేస్తున్నారు. హాయ్ నానా, హాయ్ చెప్పు. వెరీ గుడ్ రా, నువ్వు చిరాకులో కూడా హాయ్ చెప్పావు. నీ పేరు చెప్పు, నీ పేరు చెప్పు.
చెస్విక్ గట్టి చెస్విక్
జస్విక్ అంటండి, చెస్విక్. వావ్, ఏ ఊరండి?
మణుగూరు మణుగూరు.
మణుగూరు. ఓ సూపర్ అండి, హ్యాపీ దర్శనం. నడిచి నడిచి అలసిపోతే మధ్యలో షాపింగ్ కూడా చేసుకోవచ్చండి చక్కగా. పది రూపాయలు నుంచి వంద రూపాయలు సన్ గ్లాసులు ఏవి కావాలంటే అవి తీసుకో. మా అమ్మాయికి ఇయర్ రింగ్స్ కావాలంట, కొనుక్కో బంగారం. ఇక్కడ అన్నదానం కూడా అండి. మనం వాకర్స్కి ఆకలైనప్పుడు కొంచెం నైన్ అవర్స్ అన్నదానం. సాంబార్ రైస్ అండి, ఈ మద్రాస్లో సాంబార్ రైస్ ఫేమస్ కదా, నేనైతే టేస్ట్ చేస్తున్నాను. ఇన్ఫర్మేషన్ కోసం చెప్తున్నాను. అన్నదానం కూడా ప్రొవైడ్ చేస్తున్నారు వాకర్స్కి.
వారాహి అమ్మవారి ఆలయం అండి ఇది. క్లోజ్ చేసిన అమ్మవారిని అట్లా దర్శనం చేసుకోవడానికి వదిలేశారు మాకందరికి. దీనివల్ల చూసి వెళ్ళిపోవచ్చు. పూజారి ఉంటే షటకోపము తీర్థము లేట్ అవుతుంది క్యూలో. ఇట్లయితే అమ్మవారి దర్శనం కళ్ళారా చూసుకోవచ్చు. ఏ నెట్టివేతలు తోపులాటలు ఉండవు. వాళ్ళని చూస్తే నాకు ఒక డౌట్ వస్తుందండి, రిలాక్స్ అయితే మళ్ళీ ఎట్లా నడుస్తారు? రిలాక్స్ అయితే రిలాక్స్ అవ్వాలని అనిపిస్తుంది కదా, మళ్ళీ నడవాలనిపించదు కదా. మొత్తం అయ్యాక రిలాక్స్ అవ్వాలి. వాయులింగం, వాయు. I love Arunachalam బదులు I love Tiruvannamalai, short cut T V Malai. ఇది కదా అండి సుఖం అంటే. మొత్తం అయ్యాక కూర్చుంటా. ముందే సుఖపడితే కష్టపడలేము, కష్టపడ్డాక సుఖపడదామని. కుబేరలింగం అండి. కుబేరలింగానికి చాలా క్యూ ఉంది. డబ్బుల కోసం ఆ మాత్రం కష్టపడాలి కదా, కష్టపడ మనం కష్టపడేది మొత్తం దీనికోసమే కాబట్టి ఇంత దూరం అంటే మిగతా లింగాలకి అంత క్యూ లేదు, కుబేరలింగానికి మాత్రం చాలా క్యూ ఉంది. కష్టపడి చూడాల్సి వస్తుంది. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు కష్టపడేది డబ్బుల కోసమే. సో కష్టపడి వచ్చి చూసి వెళ్ళండి, బాగుంది కుబేరలింగం కూడా. ఏ ఊరు నుంచి వచ్చారండి మీరు?
హైదరాబాద్.
హైదరాబాదు. సూపర్ అండి. మీరు సిక్స్టీ ఇయర్స్ ఏమండి, ఎంత మా మనకంటే యాక్టివ్గా నడుస్తున్నారు. ఏం తింటారండి మీరు రోజు?
నేను రెండు రెండు సాక్స్లు వేసా, ఒకటి కాకుండా ఒకటి అడ్డం పడింది అది.
అయినా కానీ అయినా కానీ యాక్టివ్గా నడుస్తున్నారు కదా, సూపర్. కష్టపడి అన్ని లింగాలు కంప్లీట్ చేసుకొని మోక్ష మార్గానికి వచ్చానండి. మోక్ష మార్గానికి మాత్రం ఫుల్ క్యూ ఉంది. అందులో మనం పడతామో లేదో ట్రై చేయాలి. ఇదే మోక్ష మార్గం ప్లేస్ అండి, ద్వారము. మొత్తానికి వచ్చేసాం, ఏం కష్టపడలేదు, ఈజీగానే వచ్చేసాం.
అరే నిజంగా కాళ్ళ నొప్పులు అంత రావట్లేదండి ఇప్పుడు.
ఇదే మోక్ష మార్గం.
మ్యాజిక్ పనిచేసింది పైన.
ఇలా జారండి జారండి జారండి.
మోక్ష మార్గం కోసం క్యూ చూసారండి ఎంత ఉన్నారో.
ఈ సందులో నుంచి వస్తే మనకి నొప్పులు, కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, బోన్స్ నొప్పులు ఏమైనా ఉంటే పోతాయని.
ఓం నమః శివాయ. క్యాన్సర్ అన్ని తగ్గిపోతాయని చెప్పి ఇంకా.
<chuckles> ఆహా, తగ్గుతాయన్న ఫీలింగ్ కొంచెం. అంటే ఏదైనా పాజిటివ్గా చెప్తే అది మన మనలో పడిపోద్ది కదా, ఆ ఫీలింగ్ అన్నమాట. మోక్ష మార్గం నుంచి వచ్చిన తర్వాత అండి ఏదో కొంచెం ఫ్రీగా, అంటే ఇంతకుముందు కష్టంగా నడిచాము, ఇప్పుడు కొంచెం మాకు ఈజీగా వాక్ చేస్తున్నట్టు అనిపిస్తుంది. ఏదో అంత పాజిటివ్ ఫీలింగ్. నిజమేనండి, పెద్దోళ్ళు చెప్పినవి నమ్మాల్సిందే. లాస్ట్ లింగానికి వచ్చేసాము, ఈశాన్య లింగం. ఎగ్జాస్ట్ అయిపోయిందండి. మేము క్వార్టర్ టు సెవెన్కి స్టార్ట్ అయ్యాము, అంటే సెవెన్ అనుకోండి, ఎయిట్ నైన్ టెన్ లెవెన్కి అనుకున్నాము. లాస్ట్ ఈశాన్య లింగంకి వచ్చేసరికి ట్వెల్వ్ థర్టీ అయిందనమాట. ఫస్ట్లో బాగానే ఉంది, మధ్యలో కొంచెం నడవలేకపోయాము. మోక్ష మార్గం తర్వాత కొంచెం జోష్ జోష్ వచ్చింది, తర్వాత మళ్ళీ పోయిందండి. ఇప్పుడు ఈశాన్య లింగం దగ్గరికి వచ్చామన్నమాట. అరుణాచలం బస్ స్టాప్ అండి, గుడికి ఒక వన్ కిలోమీటర్ దూరంలో ఉంది.
ఫస్ట్ మనము రాజగోపురం దగ్గర హారతిచ్చి స్టార్ట్ చేస్తామండి గిరి ప్రదక్షిణ. మళ్ళీ ఎండ్ కూడా అక్కడికి వచ్చి అయిపోయినట్టు దండం పెట్టేసుకొని వెళ్ళిపోవాలన్నమాట.
అయిపోయిందండి, ఎనర్జీ అంతా అయిపోయింది. స్టార్టింగ్లో చాలా జోష్ ఉంది. లిటరల్గా అటు ఇటు సెవెన్కి స్టార్ట్ చేస్తే వన్ అయిందండి, సిక్స్ అవర్స్ పట్టింది. కానీ బాగుంది, ఇది ఒక నిజంగా మెమరబుల్ ఎక్స్పీరియన్స్, బాగా జరిగింది.
ఈశ్వర అనుగ్రహం ఉంది కాబట్టి నడిచారు.
అంతే అండి, thank you అండి, బాగా చెప్పారు నిజంగా. శివేచ్ఛ, ఏది జరిగినా శివేచ్ఛ.
హరోం హర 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 మహాదేవ సర్వేశ్వర సర్వానుగ్రహ ప్రాప్తిరస్తు.
నమః శివాయ, ఓం నమః శివాయ.
సర్వ కుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య అష్టైశ్వర్యాభిసిద్ధిరస్తు. మనోవాంఛా ఫలసిద్ధిరస్తు. ఇష్టకామ్యా సిద్ధిరస్తు. వరాహి దేవత అనుగ్రహ ప్రాప్తిరస్తు. ఓం నమ శివాయ. సర్వేశ్వర అనుగ్రహ ప్రాప్తి.
మన ఫాలోవర్స్ కూడా బ్లెస్సింగ్స్ ఇచ్చేసారండి స్వామి గారు. నాన్న ఎలా ఉంది నాన్న ట్రిప్పు, ఈ నడక? మన మన ఆడియన్స్కి ఏం చెప్తావు చెప్పు?
మస్ట్ ట్రై అని చెప్తా.
మస్ట్ ట్రై అండి, ఇది ఒక లైఫ్ లో లైఫ్ లో ఒకసారి చేయాల్సిన యాత్ర. నాన్న అనిల్ నువ్వేం చెప్తావు? ఓకే, చెయ్యాలి
కొంచెం ఇబ్బందిగా ఉన్నా but it's very fun, devotional as well as valuable thing.
లైఫ్లో ఒకసారి కాదమ్మా, ఇక్కడ అనుకున్నది ఇక్కడ అనుకున్నది అనుకున్నట్టుగా జరుగు తీరుతూ ఉంటుంది. ప్రతి పౌర్ణానికి గిరి ప్రదక్షిణ ఉంటుంది.
స్వామి.
ఒక్కసారిగా వాళ్ళు గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసిన వాళ్ళు గిరి ప్రదక్షిణ కోసం ఇక్కడికి అరుణాచలానికి ఎంత దూరంలో ఉన్నా ఇక్కడికి పరిగెత్తుకు వస్తారు. కేవలం కోరికల మీద కాదు, ఆయన మీద నమ్మకంతో ఆయన మీద భక్తితో వస్తూ ఉంటారు.
ఏ జర్నీ అనండి కొంచెం స్టార్టింగ్ కొంచెం ప్రాబ్లంగా ఉంటుంది, అది చేస్తూ చేస్తూ పోతే
లైఫ్ ఎండ్లో మాత్రం మనకి సక్సెస్, Satisfaction, success అన్నీ వచ్చేస్తాయి అన్నమాట.
Satisfaction.
నానా బాయ్ బాయ్ అమ్మా. ఇప్పుడు మేము రూములకి వెళ్ళిపోతామండి. గుడి దగ్గర నుంచి రూమ్కి ఆటోలోనే వెళ్ళాలండి, కార్లున్నా ఎలవ్ చేయనివ్వరు. అక్కడ నుంచి ఇందాక రావడానికి హండ్రెడ్, ఇప్పుడు రూ గుడి నుంచి రూమ్కి వెళ్ళడానికి వన్ ఫిఫ్టీ అనమాట. అందరూ ఆటోనే వెళ్ళాలి.
రూమ్కి వచ్చేసరికి వన్ థర్టీ అయిందండి. ఇప్పుడు కొంచెం ఫ్రెష్ అయ్యి మా వారు కొంచెం టిఫిన్స్ తెచ్చారు, తిని పండుకొని మార్నింగ్ లేగాలన్నమాట. అప్పటి వరకు గుడ్ నైట్. ఇదే అరుణాచలంలో మేము ఉన్న రూమ్ అండి. సూట్ రూమ్ తీసుకున్నాము. పిల్లలిద్దరు ఇక్కడ, మేము ఇక్కడ అనమాట.
அந்த ரிவ்யூல நான் அது போடுறோம். நைன் தேர்ட்டி எக்ஸ்டெண்ட் பண்ணி டென் தேர்ட்டி நைன் தேர்ட்டி அண்ணா யாரும்
Bye bye Vivitha grand, bye bye.
Morning ten ten థర్టీకి లేచి ఫ్రెష్ అయ్యి బ్రేక్ఫాస్ట్ చేసుకొని రూమ్ అంతా వెకేట్ చేసి ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ కల్లా మళ్ళీ చెన్నైకి బయలుదేరిపోయామండి.
ఈ కొండ చుట్టేనండి, చుట్టూ నైట్ తిరిగామన్నమాట. నైట్ ఇది ఒక్కటే డ్రాబ్యాక్, కొండ ఒక్కటి కనపడదు కానీ మిగతా అన్నీ కనపడతాయి.
ఎందుకు కనపడదు, నల్లగా ఉంటుంది.
దర్శనాలు అయిపోయినాయి, లంచ్ అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయండి. మా ఫ్లైట్ వచ్చేసి నైట్ నైన్ థర్టీకి అనమాట. మేము ముందు వచ్చేసాం, మాకు అన్నీ అయిపోయాయి కాబట్టి త్వరగా వచ్చి ఫ్లైట్ కోసం వెయిట్ చేస్తున్నాం అనమాట. అరుణాచలం నుండి చెన్నై వచ్చామండి. చెన్నై నుండి హైదరాబాద్.
Completed the journey, Arunachalam journey. Life journey life journey మాత్రం ఇంకా ఉంది.
Enjoy చేసామా? ఎంజాయ్ చేసావా నాతో అరుణాచలం జర్నీ?
మస్తు, అమ్మో అసలు.
ఎయిర్పోర్ట్లో దిగిన తర్వాత లగేజ్ వరకు నడవటానికి చాలా దూరం ఉంది. ఇంకా సర్లే వాకింగ్ చేసి చేసి కాళ్ళు నొప్పులు వచ్చాయి కాబట్టి సరదాగా కాట ఎక్కేసి లగేజ్ దగ్గరకు వచ్చేసామండి.
చూశారు కదండి, ఇదండి వ్లాగ్, మ్యారేజ్ డే వ్లాగ్. సింపుల్గా మా మ్యారేజ్ డే అంటే twenty sixth year ఒక స్పెషల్ ఉండాలని ఆలోచించాము.
Left curve ahead.
అరుణాచలం ఎప్పుడు వెళ్ళలేదు, ఫస్ట్ టైం అందరం వెళ్ళాము. నేను ఒక్కడిని ఒక్కసారి వెళ్ళాను, బట్ జస్ట్ వెళ్ళి దర్శనం చేసుకొచ్చాను. ఫ్యామిలీతో ఫస్ట్ టైం వెళ్ళాము, గిరి ప్రదక్షిణ చేసాము. సో మా గిరి ప్రదక్షిణ ఎలా జరిగింది అనేది మీరు అందులో చూశారు. అంటే నేను సగం వరకు చేశాను, సగం నుంచి ఆటో
ఎక్కేసాను. చాలా బాగుంది. మళ్ళీ రావాలనిపించే ఒక place. So we are very happy. Arunachalam వెళ్ళడం, స్వామి దర్శనం చేసుకోవడం, గిరి ప్రదక్షిణ చేయడం. సంతోషం ఏంటంటే మేమిద్దరమే కాకుండా మాతో మా ఇద్దరు పిల్లలు కూడా వచ్చారు. వాళ్ళు కూడా మంచిగా కంప్లీట్ చేశారు. వాళ్ళకు కూడా ఈ ఇయర్ చాలా బాగుండాలి, మీ అందరు కూడా బాగుండాలి. ఎందుకంటే మా ఈ అరుణాచల యాత్ర మొత్తం మీరు కూడా చూశారు కాబట్టి మీకు కూడా అంత మంచి జరగాలి. సో ఇలాగే చూస్తూ ఉండండి Ishmart Malayaja.
Right.
Twenty sixth యానివర్సరీకి మా అమ్మాయి మా ఇద్దరికి గిఫ్ట్ ఇచ్చిందండి. నాకేమో వాచ్.
టైం సెన్స్ సరిగా లేదని తనకి వాచ్ ఇచ్చింది. నాకు ముందు చూపు సరిగా లేదని కళ్ళ ముందు పెట్టుకునే స్పెట్స్ ఇచ్చింది.
ఇదిగోండి పాప ఇచ్చిన వాచ్ ఇది. మమ్మీ గెస్ చెయ్యి నా వాచ్ కంపెనీ ఏంటో.
చెప్పినావుగా,
ప్లస్ ఈ రెండు లిప్స్టిక్లు ఇచ్చిందండి.
గెస్సే.
Thank you బంగారం, thank you so much.
I don't thank you,
Why మా why?
it's common, ఇవ్వాలి ఇట్లా గిఫ్ట్స్.
Please costly gift. మా ఆయనకి ఫస్ట్ కాస్ట్లీ స్పెక్స్ అండి, నాకు కూడా ఫస్ట్ కాస్ట్లీ వాచ్ ఇది అనమాట.
ఏ ఎలా ఉందండి?
భాష ఒకసారి పెట్టుకుంటే వంద సార్లు పెట్టుకున్నట్టు. Thank you so much బంగారం. ఎవ్రీ ఇయర్ ఇట్లానే గిఫ్ట్లు ఇస్తుండు. మమ్మల్ని నువ్వు ఇవ్వలేదండి మమ్మీ ఒక గిఫ్ట్ కూడా, నేను మూడు చొక్కాలు ఇస్తే. ఏ మమ్మీ?
ట్రిప్ అరుణాచలం ట్రిప్ తీసుకెళ్ళాడు.
ఓ కరెక్ట్, దేవుని దేవుని దర్శనం చేయించావు. Thank you mummy, అంతకంటే పెద్ద గిఫ్ట్ ఇంకేం వద్దు కూడా. ఇదండి.
నాకు నీకు గిఫ్ట్ ఇచ్చే ఉద్దేశం ఏ కోశానా లేదు.
ఎందుకంటావు?
నీవు హ్యాపీగా ఉన్నావు కాబట్టి నాతో నువ్వు గిఫ్ట్ ఇచ్చావు.
అంతేగా అంతేగా.
నీ అదృష్టం పండింది కాబట్టి.
మా ఆయన ఇవ్వలేదే, మా ఆయన ఇవ్వలేదని నేనే కొనుక్కున్నానండి.
ఓ రామ,
లవ్ you మమ్మలు. బాగా జరిగిందండి ఈ ఇయర్ మా మ్యారేజ్ డే. బంగారం ఇలాంటి ఎవ్రీ ఇయర్ ఇట్లానే గిఫ్ట్స్ ఇస్తూ ఉండు, అంతే, ఇంకేం అడగను నేను.
అడుగుతూనే ఏం అడగనంటారేంటి డాడీ?
అయినా అడిగితే ఇచ్చేది గిఫ్ట్ కాదు.
అడగకుండా ఇచ్చేదే.
ఇదైతే నిజంగా ఎక్స్పెక్ట్ చేయలేదండి.
ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, share, comment and subscribe to Ishmart Malayaja.